హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. సమ్మర్ అంటేనే మనకు గుర్తుకొచ్చేది మామిడి పళ్ళు కదండి. మామిడి పళ్ళతో నేను ఒక కొత్త రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేంటంటే mango stuffed kulfi. ఎప్పుడు మ్యాంగోస్ ముక్కల కిందే జ్యూసుల కిందే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది సేమ్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్, బయట మనం తిన్న kulfi ఫ్లేవర్ వస్తుంది, ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లానే ఉంటుందండి సేమ్. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా kulfi ఎలా తయారు చేయాలో చూసేద్దాం. mango stuffed kulfi చేసుకోవడానికి పెద్ద సైజు మామిడికాయలని రెండు మామిడి పండ్లను తీసుకున్నానండి. ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలండి. మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. నేనైతే కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ తీసుకున్నాను. ఇలాచీ ఫ్లేవర్ కోసం ఇలాచీ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలను తీసుకోవాలి. అవి ప్యాకెట్ పాలైనా పర్లేదండి. మిల్క్ పౌడర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి నేను. పాల పొడి అండి ఇది. ఇది వేసుకోవడం వల్ల థిక్నెస్ వచ్చి చాలా టేస్ట్ వస్తుంది. స్వీట్కి సరిపడా షుగర్ని తీసుకోవాలి. ఇప్పుడు mango stuffed kulfi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామిడికాయకున్న పై ముచ్చుకుని కోసేసుకోవాలండి, కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ తీసుకుని లోపల ఉన్న టెంకని సెపరేట్ చేసుకోవాలండి. ఓన్లీ టెంకని మాత్రమే సెపరేట్ చేయాలి. ఇదిగోండి, స్పూన్తో ఈ విధంగా సైడ్లు ఇలా అనుకుంటూ టెంకని పైకి తీయాలండి. చూసారు కదండి, టెంకని సెపరేట్ చేశాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇంకో మామిడికాయని కూడా సేమ్ అలానే కట్ చేసుకొని టెంకని సెపరేట్ చేయాలి. రెండో మామిడికాయ టెంకను కూడా నేను సెపరేట్ చేసేసాను. ఈ టెంక ఇంక మనకు అవసరం లేదండి, కానీ ఈ పైన ముచ్చుకు కోసాం కదా, ఇదైతే మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని తీసుకున్న హాఫ్ లీటర్ పాలని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. ఈ పాలు కొంచెం దగ్గర పడేంత వరకు మరిగించాలి. పాలు అయితే బాగా మరిగాయండి. ఇప్పుడు దీంట్లో three tablespoons milk powder వేసుకోవాలి. ఇది ఏ మిల్క్ పౌడర్ అయినా పర్లేదు. మిల్క్ పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిల్క్ పౌడర్ని కలుపుకుంటూ వేసుకుంటే గడ్డలు కట్టకుండా ఉంటుందండి. పాల పౌడర్ వేసుకున్న తర్వాత మిక్స్ చేశాను కదండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. ఆల్రెడీ మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుందండి, దాన్ని బట్టి చూసుకుని స్వీట్ వేసుకోవాలి. ఇప్పుడు పంచదార కరిగేంత వరకు కొంతసేపు మరిగించాలి పాలని. షుగర్ అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఇందాక తీసుకున్నాం కదా యాలకుల్ని, నాలుగు ఇలాచీలను కూడా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఇందాక డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను కదండి, నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేయాలండి. ఇలాచీ వేసాం కదా, ఒక్క టూ మినిట్స్ మరిగితే ఆ ఇలాచీ ఫ్లేవరు మిల్క్కి పడుతుందండి. ఇలాచీ వేసిన తర్వాత టూ మినిట్స్ మరిగాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి పాలు. టెంకని సెపరేట్ చేసుకున్న మామిడి పండు ఉంది కదండి, ఇప్పుడు స్టఫ్డ్ మిల్క్ని దీంట్లో వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఇంతవరకు మిల్క్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ముచ్చుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని దీనిపైన పెట్టుకోవాలి. ఇలా కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడి పండు నిలబడడానికి వీలుగా ఉన్న ఒక బౌల్ని, గిన్నెని తీసుకోవాలి ఏదైనా. ఆ గిన్నెలో ఈ మామిడి పండు నిలబడేలాగా ఇలా గిన్నెకు ఆంచి మామిడి పండుని పెట్టుకోవాలి. ఇంకొక మ్యాంగో ఉంది కదండి, ఇప్పుడు ఆ మ్యాంగోలో కూడా మిల్క్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ముచ్చుకుని కవర్ చేసుకోవాలి. దీనికోసం కూడా ఒక బౌల్ని తీసుకుని ఆ బౌల్కి ఆనేలాగా ఈ మ్యాంగోని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ స్టఫ్డ్ మ్యాంగోని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తర్వాత mango stuffed kulfi ఎలా తయారైందో మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎయిట్ అవర్స్ నేను మ్యాంగోస్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఎయిట్ అవర్స్ పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇలా మ్యాంగోని తీసుకుని పైన పీలంతటిని చెక్కేసుకోవాలండి.
ఇదిగోండి, పైన ఉన్న ముచ్చుకుని తీసేసాను. మొత్తం మామిడి పండు అంతటిని చెక్కేసాను. mango stuffed kulfi చూసారు కదండి ఎంత మంచిగా ఉన్నదో. ఇప్పుడు దీన్ని స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కుల్ఫీని అంతటిని కట్ చేసేసుకోవాలండి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగోండి, రెండో మ్యాంగోని కూడా నేను పైన పీలంతటిని చెక్కేసాను, పై తొక్క తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఉన్న ముచ్చుకుని సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడి పండుని కూడా స్లైసెస్లా కోసుకోవాలండి. చూసారు కదండి డ్రై ఫ్రూట్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇదిగోండి, ఈ విధంగా మ్యాంగో స్టఫ్డ్ కుల్ఫీస్ని పీసుల కింద కట్ చేశాను కదా స్లైసెస్ కింద. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. కూల్ కూల్గా యమ్మీ యమ్మీగా చాలా క్విక్గా మ్యాంగో స్టఫ్డ్ కుల్ఫీని తయారు చేశాను కదండి. ఎప్పుడు మ్యాంగోస్ ముక్కల కిందే జ్యూసుల కిందే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది సేమ్ ఐస్ క్రీమ్ ఫ్లేవర్, బయట మనం తిన్న kulfi ఫ్లేవర్ వస్తుంది, ఐస్ క్రీమ్ ఫ్లేవర్ లానే ఉంటుందండి సేమ్. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. నేనైతే వన్ ఆర్ టూ టైమ్స్ చేసి మేము టేస్ట్ చేసాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూపిస్తే మీరు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను ఈ రెసిపీని పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.